Raj Tarun Lavanya కేసులో మరో కీలక పరిణామం జరిగింది. లావణ్య ఫిర్యాదుతో మస్తాన్ సాయిని నార్సింగ్ పోలీసులు అరెస్ట్ చేశారు. రాజ్ తరుణ్ తనతో విడిపోవడానికి మస్తాన్ సాయి కారణమని లావణ్య ఫిర్యాదు చేసింది. lavanya raj tarun కేసులో అప్పట్లో సంచలనం సృష్టించింది. ఈ కేసులో మస్తాన్ సాయి పైన తీవ్ర ఆరోపణలు వచ్చాయి. ఈ క్రమంలో మస్తాన్ సాయిపై లావణ్య ఫిర్యాదు చేసింది. అమ్మాయిలతో ప్రైవేట్గా ఉన్న సమయంలో వీడియోలు రికార్డ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో దాదాపు రెండు వందలకు పైగా వీడియోలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. గతంలో డ్రగ్స్ కేసులో మస్తాన్ సాయి అరెస్ట్ అయ్యారు కూడా. ఈ అంశానికి సంబంధించి మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రవీణ్, చెప్పండి, ఏంటి మళ్ళీ రాజ్ తరుణ్ lavanya ఇష్యూ సంబంధించి మీ దగ్గర ఉన్న పూర్తి అప్డేట్ ఇవ్వండి.
రాజ్ తరుణ్ లావణ్య కేసులో మరొక కీలక మలుపు తిరిగిందని చెప్పాలి. ఎందుకంటే రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారంలో ప్రధానంగా మస్తాన్ సాయి అనేటువంటి వ్యక్తి వ్యవహారం కూడా బయటపడింది. ఎందుకంటే మస్తాన్ సాయి తోటి లావణ్య చనువుగా ఉంది, మస్తాన్ సాయి తోటి లవ్ ట్రాక్ నడిపిందంటూ కూడా గతంలో రాజ్ తరుణ్ అనేక సందర్భాల్లో కూడా తన మీడియా ముందు మాట్లాడినటువంటి సందర్భం ఉంది. కానీ ప్రస్తుతం లావణ్య ఆ మస్తాన్ సాయి పైన కంప్లైంట్ చేయడం జరిగింది. మస్తాన్ సాయి మస్తాన్ సాయి పైన కంప్లైంట్ చేయడంతో పోలీసులు విచారణ జరిపి నార్సింగి పోలీసులు మస్తాన్ సాయిని అయితే మాత్రం అరెస్ట్ చేశారు. సంచలనమైనటువంటి విషయాలు కూడా బయటపడుతున్నాయి. మస్తాన్ సాయి, రాజ్ తరుణ్, మరోవైపు లావణ్య, ఈ ముగ్గురు చుట్టూ కూడా అప్పుడు పెద్ద ఎత్తున కూడా ఈ స్టోరీ జరిగింది. కానీ ఇప్పుడైతే మాత్రం మస్తాన్ సాయి కేవలం లావణ్యనే కాదు, చాలా మంది అమ్మాయిలను వేధింపులకు గురి చేశాడని, చాలా మంది అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళకి మత్తు పదార్థాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు మత్తులో ఉన్నటువంటి సమయంలో వారిపైన లైంగిక దాడి చేశాడనేటువంటి అంశాన్ని అయితే మాత్రం ప్రస్తుతం లావణ్య ఇచ్చినటువంటి కంప్లైంట్లో పేర్కొంది. ముఖ్యంగా మరొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే మస్తాన్ సాయి అనేటువంటి వ్యక్తి దాదాపు వందల మంది అమ్మాయిలను ట్రాప్ చేసిన తర్వాత వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేసి డ్రగ్స్ మత్తులో ఉన్నటువంటి సమయంలో లైంగిక దాడి జరుగుతుంది. ఆ సమయంలోనే ఇతను వీడియోలు తీసి వాళ్ళని బ్లాక్ మెయిల్ కు పాల్పడుతున్నాడు అనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తుతం పోలీసులు గుర్తించడం జరిగింది. మస్తాన్ సాయి ద్వారా తీసుకున్నటువంటి హార్డ్ డిస్క్ లో వందలాది నగ్న వీడియోలు కూడా ప్రస్తుతం అయితే పోలీసులు సేకరించడం జరిగింది. మరోవైపు లావణ్య కూడా మస్తాన్ సాయి ఇంటికి వెళ్ళి అతని దగ్గర ఉన్నటువంటి హార్డ్ డిస్క్ ను తీసుకొచ్చి పోలీసులకు కూడా హ్యాండ్ ఓవర్ చేసింది. పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఈ కేసు పైన పూర్తి స్థాయిలో పోలీసులు అదంతా కూడా వెరిఫై చేసి కేసు నమోదు చేసిన తర్వాత మస్తాన్ సాయిని అయితే మాత్రం నార్సింగి పోలీసులు అరెస్ట్ చేశారు. ఇందులో చాలా మంది అమాయకమైనటువంటి అమ్మాయిలు ఇతను వలలో ఉన్నారు. ఎందుకంటే ఇదంతా కూడా చెప్పుకోవడానికి కూడా వాళ్ళు భయాందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఒక దశలో లావణ్య మస్తాన్ సాయి చెల్లెలు వారి పెళ్లికి వెళ్ళినటువంటి సమయంలో ఆమె ఆ లోపల వెళ్ళి బట్టలు మార్చుకున్నటువంటి సమయంలో కూడా కొన్ని స్పై కెమెరాలు పెట్టి ఆ అప్పుడు కూడా లావణ్య వీడియోలు చిత్రీకరించాడు. లావణ్య వీడియోలను చూపెట్టి బ్లాక్ మెయిల్కు పాల్పడ్డాడు అనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తుతం లావణ్య చెప్తుంది. లావణ్య కంప్లైంట్ తోటి మిగిలినటువంటి ఎంతమంది అమ్మాయిలు ఇతను ఉచ్చులో చిక్కుకున్నారు, ఇతని యొక్క ట్రాప్ లో పడారనేది పోలీసుల ఇన్వెస్టిగేషన్ కూడా కొనసాగుతుంది. హార్డ్ డిస్క్ లో చూస్తే వందలాది నగ్న వీడియోలు ఉన్నాయి. చాలా మంది అమ్మాయిలను కూడా ఇతను మోసానికి కూడా మోసం చేసినట్లు కూడా ప్రస్తుతం పోలీసులు గుర్తించారు. మరో కీలకమైనటువంటి అంశం ఏంటంటే వారు ముందుగా ప్రేమ పేరుతోటి మభ్యపెట్టి వాళ్ళపైన అఘాయిత్యానికి పాల్పడిన తర్వాత ఆ వీడియోలు చూపెట్టి పదే పదే తన కోరిక తీర్చాలంటూ కూడా వేధింపులకు గురి చేసేవాడని, మరోవైపు కొద్దిమంది అమ్మాయిలకు ఈ వీడియోలు చూపెట్టి తన దగ్గరకు రాకపోతే తను సూసైడ్ చేసుకొని చనిపోతానంటూ కూడా ఉరి వేసుకున్నట్లు కొన్ని ఫోటోలను వాళ్ళకు పంపి బ్లాక్మెయిల్కు పాల్పడ్డాడని. మరొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఈ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తా, తాను చెప్పినట్లు వినాలి, ఎక్కడా కూడా మీరు ఫిర్యాదు చేయొద్దు, పోలీసులు నోటీస్కి తీసుకువెళ్ళొద్దంటూ కూడా బ్లాక్మెయిల్కు పాల్పడుతున్నాడు అనేటువంటి అంశాన్ని అయితే మాత్రం పోలీసులు గుర్తించడం జరిగింది. ఇది ఒక పెద్ద సెన్సేషనల్ కేసుగా మారబోతుంది. ఇందులో ఎంతమంది అమ్మాయిలు, ముఖ్యంగా సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి అమ్మాయిలు కూడా చాలా మంది ఉన్నారు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఆర్టిస్టులు సైతం మస్తాన్ సాయిలో వలలో ఉన్నారనేది కూడా ప్రస్తుతం పోలీసుల విచారణలో తేలింది. ఇందులో మరొక అంశం ఏంటంటే హీరో నిఖిల్ ఎవరైతే ఉన్నాడో అతనికి సంబంధించినటువంటి కొన్ని ప్రైవేట్ వీడియోలు సైతం మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ లో దొరికినట్లు మనకు సమాచారం అందుతుంది. మరోవైపు ఇతను ఆ గతంలో వరలక్ష్మి టిఫిన్ సెంటర్ యజమాని ప్రభాకర్ రెడ్డి, ఇతను డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు. ఇతని కేసులోనే మస్తాన్ సాయి కూడా నార్సింగి పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిద్దరికీ కూడా గత గత కొంతకాలంగా పరిచయం ఉంది. ప్రభాకర్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు సైతం మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ లో ఉన్నట్లు పోలీసులు కూడా గుర్తించారు. కాబట్టి ఇదంతా కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇందులో ఎంతమంది అమ్మాయిలు మోసపోయారు, ఎవరెవరి ఎవరెవరి ఫోన్లు అతను హ్యాక్ చేశాడు, ముఖ్యంగా గూగుల్ ఫొటోస్ కావచ్చు, ఈమెయిల్స్ అన్ని కూడా హ్యాక్ చేసి వాళ్ళ ఫోన్లో ఉన్నటువంటి డేటాను మొత్తం మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో సేవ్ చేసుకొని వాళ్ళని బెదిరింపులకు పాల్పడేవాడు, వారిని బ్లాక్మెయిల్ చేసేవాడు అనేటువంటి అంశాన్ని అయితే మాత్రం లావణ్య తన ఫిర్యాదులో కూడా స్పష్టంగా పేర్కొంది. కాబట్టి లావణ్య ఇచ్చినటువంటి కంప్లైంట్ పైన ఇప్పటికే పోలీసులు అయితే మాత్రం దర్యాప్తు కొనసాగిస్తున్నారు. నిన్న రాత్రి మస్తాన్ సాయిను హైదరాబాద్లోనే అరెస్ట్ చేసి నార్సింగి పోలీస్ స్టేషన్ కూడా తరలించడం జరిగింది. ప్రస్తుతం మస్తాన్ సాయిని అయితే మాత్రం పూర్తి స్థాయిలో విచారణ కొనసాగిస్తున్నారు. ఈ రోజు సాయంత్రం తర్వాత మస్తాన్ సాయిని జ్యుడిషియల్ రిమాండ్కి తరలిస్తారు. జ్యుడిషియల్ రిమాండ్ తర్వాత అతని కస్టడీలోకి తీసుకుంటే అసలు వాస్తవాలు బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో డ్రగ్స్ దందా చేస్తూ కూడా మస్తాన్ సాయి అరెస్ట్ అయ్యాడు. నార్సింగ్ పోలీసులు రిమాండ్కి తరలించారు. తర్వాత గుంటూరు పోలీసులు కూడా, గుంటూరులో కూడా ఈ డ్రగ్స్ సంబంధించినటువంటి కేసులోనే గుంటూరు పోలీసులు కూడా గతంలో అతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ ఎపిసోడ్ అంతా ముగిసిన తర్వాత ఇప్పుడు ఈ నగ్న వీడియోలు, అమ్మాయిల ట్రాపు, తర్వాత చాలా మందిని వేధింపులకు గురి చేసేవాడనేటువంటి అంశాలన్నీ కూడా వెలుగులోకి రావడం జరిగింది. కాబట్టి ఈ కేసుకు సంబంధించి ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వస్తాయనేది మాత్రం చూడాలి. మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ లోనే దాదాపు రెండు వందల రెండు వందల వీడియోలకు పైగా అందులో ఉన్నట్లు ఇప్పటికే పోలీసులు గుర్తించారు. కాబట్టి ఇంకా ఎవరైనా బాధితులు ఉంటే ఖచ్చితంగా ధైర్యంగా వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయవచ్చు అనేటువంటి అంశాన్ని పోలీసులు చెప్తున్నారు. ఇప్పుడు లావణ్య ఇచ్చినటువంటి కంప్లైంట్ పైనే ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఆమె ఇచ్చినటువంటి ఆధారాలన్నింటినీ బేస్ చేసుకున్న తర్వాతనే మస్తాన్ సాయిని అయితే మాత్రం అరెస్ట్ చేసినట్లు మనకు సమాచారం అందుతుంది. స్వామి.
Right, thanks for the update Praveen.